Hello hi, ఈరోజు మా మేడం కొత్త మద్రాసాకి వచ్చింది స్కూల్కి. చూడండి, ఇక్కడ మొత్తం కొండలే ఉన్నాయి, కొండల కింద ఉంది మద్రాసా స్కూల్ వచ్చి. హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు?
వాన పడినప్పుడు బాగా జలపాతాలు వస్తాయి ఈడ.
బాగున్నారా? చూడండి, ఈరోజు మద్రాసాకు వచ్చిన స్కూల్కి, కొత్త స్కూల్ ఇది. వానబడి అంతా కొండల మధ్యలో ఉంది ఈ స్కూల్.
చుట్టుపక్కల కొండలు.
4 ఏళ్ళు ఇంకా ఇక్కడ వచ్చే ఉండదు. ఈ పొద్దు కొత్తగా వచ్చినాను. మంచి వ్యూ చూసేదానికి బాగుంది. మనం కడప రోడ్లో ఉందా ఘాటు, ఆ మాదిరి ఉంది ఘాటు ఇది. ఆసిలీసి కొండ చూసినారు కదా, రోడ్డు ఎట్లా ఉంటుంది ఆ మాదిరి ఉంది ఈ రోడ్డు. పైకి ఇంకా పలా పైకి పోయినప్పుడు ఇంకోసారి వీడియో తీస్తాను. చాలా బాగుంది. కొండల మధ్యలో రోడ్డు, కింద స్కూలు, చూసేదానికి బాగా లుకింగ్ బాగుంది. అందుకని వీడియో తీసి పెడుతున్నాను. అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఇది నజరాన్ ఏరియాలో ఉంటుంది ఇది. చూడండి, ఆట వరకు కనిపిస్తుంది, ఆట వరకు అదంతా రోడ్డే, కొండలో ఉంది. ఎప్పుడైనా ఆ పైకి పోయినప్పుడు ఇంకో వీడియో తీసి పెడతాను. సూపర్గా ఉంటుంది. మధ్యలో రోడ్డు, ఆ పక్క ఈ పక్క కొండ. మన కడప రోడ్డు ఎట్లుంటుంది ఆ మాదిరి ఉంటుంది. చాలా బాగుంది. చూసిన వాళ్ళు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నజరాన్లో ఇది 5 ఏళ్ళ ఇంకా నేను చూడలేదు ఈరోజు.